PM 7 Bhakti ప్రేక్షకులకు స్వాగతం. ఇటీవల శని మీనరాశిలోకి ప్రవేశించాడు. అయితే గోచారశాత్తు ద్వాదశ రాశుల మీద శని ప్రభావం ఎలా ఉండబోతుంది అనేది ప్రముఖ జ్యోతిష నిపుణులు శ్రీ కంచి శేషగిరిరావు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు, ఇటీవల శని మీనరాశిలో ప్రవేశించాడు కదండి, గోచారశాత్తు శని ప్రభావం కన్యా రాశి వారి మీద ఎలా ఉంటుంది?
తప్పకుండా. అయితే కన్యా రాశి వారికి వచ్చేప్పటికి ఏంటంటే శని ఇప్పుడు ప్రస్తుతం ఏడో ఇంటికి అంటే సప్తమ స్థానంలోకి అడుగు పెట్టడం అనేది జరిగింది. కనుక వీరికి కూడా శని పరంగా అయితే కనుక మిశ్రమ ఫలితాలుగానే చెప్పవలసి ఉంటుంది. ఆర్థికంగా మాత్రం పర్వాలా, అభివృద్ధి చెందటం అనేది తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే ఇటు గురుడు కూడా తర్వాత రాజ్యస్థానంలోకి రావటం, ప్రస్తుతం భాగ్యస్థానంలో ఉండటం, తర్వాత సంతానకారకుడు శుక్రుడు ప్రస్తుతం ఉచ్చ స్థితిలో ఉండటం, తర్వాత మరి మే దాటిన తర్వాత నుంచి క్రమంగా శుక్రుడు సొంత రాశిలోకి, తర్వాత మరి ఉద్యోగ రాశి, లాభరాశి ఇలా వరుసగా చూసుకున్నప్పుడు ఏంటంటే ఖచ్చితంగా వీళ్ళకి ఆర్థికంగా మాత్రం గత 2-3 సంవత్సరాలతో పోలిస్తే కొంత ఉన్నతిలోకి రావటం అనేది అయితే ఉంటుంది. తర్వాత వ్యాపారస్తులకు కూడా వారి వారి యొక్క వ్యాపారాలు మెరుగుపడటం అనేది ఉంటుంది. తర్వాత కొత్తగా ఏవైనా సరే వీళ్ళు కూడా ఏదైనా స్థిరాస్తులు అభివృద్ధి చేసుకోవాలన్నా, తర్వాత ఉన్న ఇంటిని ఏమైనా సరే మరమ్మతులు ఇలాంటివి చేద్దామన్నా అలాంటివి కూడా తప్పకుండా అవటం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఎలక్ట్రానిక్ వస్తువుల వ్యాపారాల్లో ఉన్న వాళ్ళు కానీ, తర్వాత ఆటోమొబైల్స్కి సంబంధించిన వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి, తర్వాత స్త్రీలకి ఉపయోగపడేవి అంటే కాస్మెటిక్స్ కానీ, ఫ్యాన్సీ షాపులు కానీ, బంగారం, తర్వాత రెండోది ఈ బ్యూటీ పార్లర్స్, ఇలాంటి వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి కూడా మంచి లాభాలు పెరిగే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి.
బంగారం షాపులు,
మరి ఈ శని మొదటే చెప్పుకున్న 3, 6, 11 తప్ప మిగతా వాళ్ళని ఏదో రకంగా ఎంతో కొంత సతాయిస్తాడు అని చెప్పి, మరి కన్యా రాశి వాళ్ళని ఏ విధంగా సతాయిస్తాడు అంటే కనుక ఈ కన్యా రాశి వాళ్ళకి ఏంటంటే ఈ యొక్క శని వీరికి పంచమాధిపతి అంటే సంతానకారకుడు అవుతున్నాడు.
Okay okay.
తర్వాత వాళ్ళలో ఉండే ఏదైనా సరే కొంతవరకు కామగుణాలకి వాటికి కూడా ఆ శని అవుతున్నాడు. ఎప్పుడైతే శని సప్తమంలోకి వెళ్తాడో ఈ సంతాన పరంగా చింత పెరగడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
లేదు కొత్తగా సంతానం కోసం ప్రయత్నిస్తున్న దంపతులు ఎవరైతే ఉంటారో వారి వారి ప్రయత్నాలు ఇంకా పొడిగించబడతాయి. అంటే వైద్యులు ప్రాబ్లం లేదు అన్నా కానీ వీళ్ళకి పిల్లలు పుట్టకపోవటం, లేదు వైద్యులు ఇంకా కొన్నాళ్ళు మందులు వాడాలంటాం.
ఓకే.
సో ఈ రకంగా కొంత వీళ్ళకి ఒక్కొక్క టైంలో కొంత విసిగెత్తిపోతారు, ఏదైనా మనం ఆర్టిఫిషియల్గా వెళ్తామా అని.
సంతానం కోసం.
అదండి.
సో ఆ రకంగా కొంత ఈ సంతాన వ్యాకులత అనేది అయితే కనుక వీరికి ఎక్కువగానే ఇంకా ఉన్నట్టుగానే చెప్పాల్సి ఉంటుంది మనం ఈ కన్యారాశికి.
ఓకే.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే కనుక, సరే ఇప్పటికే పుట్టిన సంతానం ఉంది, కొత్త సంతానాన్ని పక్కన పెడదాం. మరి వీరి పరిస్థితి ఏంటి, ఉన్న సంతానం పరిస్థితి ఏంటి? సో ఈ సంతానం కూడా కొంతవరకు ఇతర వ్యాపకాల వల్ల వీళ్ళకి కొంతవరకు కీర్తి ప్రతిష్టలు తగ్గించవచ్చు. అంటే చదువుల దారిని చదువులు కొంతవరకు బాగానే చదువుతున్నాడు అనిపించుకున్నా అదే సమయంలో వీళ్ళు ఏదైనా సరే ఆకర్షణలకి లోనవటం, తర్వాత ఇవాళ ఉండే ఏదైతే పెద్ద సమస్యలు ఉన్నాయో ఈ బెట్టింగ్లు, తర్వాత మరి ఏమైనా సరే ఇలా డ్రగ్స్ ఇలాంటివి ఏవైతే ఉంటాయో, సో వాటి వల్ల ఏదైనా సరే ఎలాంటి వాటికి ఏదైనా సరే వీళ్ళు తాత్కాలికంగా ఆకర్షితులై అది కొంతవరకు తల్లిదండ్రులకు ఇబ్బంది తెచ్చిపెట్టేలాగా ఉండొచ్చు.
ఓకే ఓకే. అవునండి. అవును. ఓకే ఓకే.
కనుక ఆ రకంగా వీళ్ళు సంతాన విషయంలో కొంతవరకు వీళ్ళు అప్రమత్తంగా, అంటే వీళ్ళు అసలు ఏం చేస్తున్నారు, ఎటు వెళ్తున్నారు, ఎటు తిరిగి వస్తున్నారు అనేది కొంతవరకు తల్లిదండ్రులకు ఆ రకమైన పరిశీలన అనేది కొంతవరకు అవసరం.
ఒక కంట కనిపెట్టుకోవాలి పిల్లలు.
కొంతవరకు చూసుకోవటం. వాళ్ళు ఎప్పుడు చదువు ఒకటే అనుకుంటే ఓకే, చదువులో అంత ఇబ్బంది లేదు, పోలే వీడికి మార్కులు బాగానే వస్తున్నాయి కదా అనుకోవడానికి లేదు, ఉన్నట్టుండి ఏదో రకమైన ఇబ్బంది తెచ్చుకురావచ్చు. సో ఆ రకంగా కొంత ఇబ్బంది ఉంది. తర్వాత మరి ఈ భార్యాభర్తల స్థానంలోకి శని ప్రవేశించడం, తర్వాత ఇప్పటికే మరి గత ఏడాదిన్నర పైగా ఈ రాహు కేతు వీళ్ళకి వివాహ స్థానంలో, అంటే ఒక లగ్నంలో ఒక వివాహ స్థానంలో ఉండటం అనేది జరిగింది. కనుక భార్యాభర్తలు ఇద్దరికి మధ్య ఏవో రకమైన కొంత వైరుధ్యాలు, కొద్దిగా బాగున్నాం అనుకున్నప్పటికీ ఇంకో రకంగా ఇబ్బంది పట్టాలు, తర్వాత ఒకరి పట్ల ఒకరికి కొంత ఈ ఆసక్తి అనురక్తి సన్నగిల్లటం అనేది, ఇలాంటి కొంత రకమైన వైరాగ్యం, ఈ రకంగా కొంత ఇబ్బంది పడటం అనేది అయితే ఎక్కువగా చూసి ఉన్నాము.
ఓకే.
అయితే ఇప్పుడు వచ్చేప్పటికి ఏంటంటే ఎప్పుడైతే మే 19 నుంచి కొద్దిగా రాహు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు, అది వెళ్ళిపోయాక కొద్దిగా భార్యాభర్తలు ఇద్దరు ఏదైనా సరే ఇలా తాత్కాలికంగా ఇబ్బంది పడుతుంటే కొద్దిగా ఒకరికొకరు కొంత చొరవ తీసుకుని వారి యొక్క దాంపత్యాన్ని కొంత సరి చేసుకోవడానికి అవకాశాలు పెరుగుతాయి.
ఓకే.
తర్వాత రెండోది ఏంటంటే పంచమాధిపతి వెళ్ళి ఏడో ఇంట్లో ఉండటం వల్ల ఈ రాశిలో ఎవరైనా ఈ మామూలు వివాహాలే కాకుండా కొద్దిగా ప్రేమ పెళ్ళిళ్ళు అవి చేసుకునే వాళ్ళకి కూడా ఎక్కువ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో అంటే మామూలు వివాహం వాళ్ళకన్నా కూడా ఆ తరహా వివాహాల వారికి అయితే ఇంకొద్దిగా తొందరగా పని అయ్యే విధానం అయితే కనిపిస్తుంది.
ఓకే. ఓకే.
తర్వాత ఇందాక మొదట్లోనే చెప్పుకున్న ఆర్థికంగా అయితే చింత లేదు. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే రాహు ఎప్పుడైతే ఆరో ఇంట్లోకి వస్తాడో వీళ్ళకి ఆకస్మికంగా కూడా ఈ ధనాభివృద్ధి అనేది ఉంది.
అటు ఉద్యోగం చేసుకునే వాళ్ళకి కూడా ఉన్నటువంటి పదోన్నతులు కానీ, వారి యొక్క ప్రతిభ 10 మంది దృష్టిలోకి వెళ్ళటానికి కానీ ఆస్కారాలు ఉన్నాయి. కనుక వీళ్ళు జాగ్రత్త పడాల్సింది ఏంటి అంటే కనుక సంతాన విషయాలు అనేది కొంతవరకు.
ఓకే.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే మరి శని వచ్చి వీళ్ళ యొక్క లగ్నాన్ని చూస్తాడు, అంటే రాశిని చూస్తాడు, అక్కడ మీనంలో ఉన్నాడు కాబట్టి. సో వీరికి వ్యక్తిగతంగా ఏదైనా సరే కొంతవరకు ఎముకలు కీళ్ళకి సంబంధించిన ఏమైనా సరే మధ్య మధ్యలో ఈ జాయింట్ పెయిన్స్ తరచు వేధించడం ఉండటం అనేది అది కొంత ఇబ్బంది ఉంది. మిగతావన్నీ అయితే మాత్రం బాగున్నాయి. సో ఈ రెండు విషయాలు కొంతవరకు జాగ్రత్త పడితే కన్యారాశి వాళ్ళకి ఇబ్బంది లేదు.
ఓకే.
సో కన్యారాశి వాళ్ళు కూడా వీళ్ళు కూడా ఆకుపచ్చ రంగుదారు,
ఆకుపచ్చ రంగు దారం.
దీన్ని వీళ్ళు బుధవారం నాడు తెచ్చుకోవాలి.
ఓకే.
అంటే బుధవారం నాడు వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి పటం దగ్గర, ఈ లక్ష్మీదేవి పటం దగ్గర బుధవారం తెచ్చిపెట్టి దాన్ని శుక్రవారం నాడు వీళ్ళు మెడలో కానీ చేతికి కానీ ధరించాలి. ఆ రకంగా చేస్తే వీళ్ళకి కూడా మంచి ఫలితాలు ఉంటాయి.
ఓకే.